హలో అండి, ఎలా ఉన్నారు అందరూ? ఒక్కసారి శారీ కట్టుకున్న అక్కని అబ్జర్వ్ చేస్తూ ఉండండి. ఇన్స్టాగ్రామ్లో చాలా ఫేమస్ అయిపోయింది ఈ అక్క. మీరు అలానే చూస్తూ ఉండండి, ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా. అక్క గురించి నేను తర్వాత చెప్తాను. మేమైతే ఈ అక్క దగ్గర మట్టితో చేసిన కర్రీ గిన్నెల్ని తీసుకోవడానికి వచ్చాము. ఇవన్నీ ఈ అక్కవే. ఇంతకీ ఇది ఎక్కడా అనుకుంటున్నారా? మన కరీంనగర్లోనే. ఏంటి కరీంనగర్లో ఎక్కడా అంటారా? చెప్తాను. బస్ స్టాండ్ నుంచి మార్కెట్ రోడ్డుకి వెళ్ళేటప్పుడు వెంకటేశ్వర టెంపుల్ ఉంటుంది కదా, మన కరీంనగర్లో చాలా ఫేమస్ అయిన టెంపుల్ కదా అది. ఈ టెంపుల్కి ఆపోజిట్లోనే ఈ అక్క కుండల్ని అమ్ముతుంది. ఇప్పుడున్న జనరేషన్లో ఈ మోడర్న్ యుగంలో మనం తినే తిండి అంతా కల్తీ అయిపోతుంది. అందుకే కనీసం ఈ మట్టి పాత్రల్లో అయినా వండుకొని తిన్నామనుకో, ఆరోగ్యానికి ఆరోగ్యం, టేస్ట్కి టేస్ట్. అందుకేనేమో మన అమ్మమ్మలు నానమ్మలు అంత హెల్దీగా అంత ఎనర్జీగా ఉన్నారు. వాళ్ళ కాలమే నయం. చక్కగా 100 సంవత్సరాలు బ్రతికారు. కానీ ఇప్పుడు 50 సంవత్సరాలు కూడా బ్రతకడం కష్టం అయిపోయింది. ఇట్లా ఉంది మన మోడర్న్ కాలం. ఈ మట్టి పాత్రలో వండిన అన్నము కర్రీ వండిన రోజు కాకుండా మరుసటి రోజు కూడా చాలా ఫ్రెష్గా ఉంటుంది. ఇందులో వండటం వల్ల న్యూట్రిషన్ వాల్యూస్ కూడా పెరుగుతాయంట. సరే, కాసేపు ఇక్కడ చూడండి, రకరకాల మట్టి గిన్నెలు కుండలు ఉన్నాయి. చాలా వెరైటీస్ ఉన్నాయి ఇక్కడ. మనకి ఏ సైజులో కావాలంటే ఆ సైజులో ఉన్నాయి. కర్రీ వండుకోవడానికి కర్రీ పాత్రలు, అన్నం వండే పాత్రలు, బిర్యానీ వేసే పాత్రలు, పెరుగు తోడు పెట్టుకునే పాత్రలు అన్నీ ఉన్నాయి వీళ్ళ దగ్గర. నేను చూస్తున్నాను మా ఫ్యామిలీకి ఏది సరిపోతుందా అని. ఇప్పుడు ఈ అక్క గురించి మాట్లాడుకుందాము. చూస్తున్నారా ఈ అక్కని? తన వృత్తిని చేసుకుంటూ ఇన్స్టాలో రీల్స్ చేసుకుంటూ చాలా ఫేమస్ అయింది. మన కరీంనగర్ నుంచి ఇన్స్టాలో ఈ అక్క ట్రెండ్లో ఉంది. ఈ అక్క అయితే డ్యాన్స్ చాలా అదరగొట్టేస్తుంది. అందుకే చాలా తక్కువ టైంలోనే ఎంతో పాపులారిటీని సంపాదించుకుంది. నేను అడుగుతున్నాను, ఫుట్పాత్ పైన డ్యాన్స్ చేయడం వల్ల మీకు ఇబ్బంది అనిపించడం లేదా అక్క అని. చూసేవాళ్ళు నెగిటివ్గా అనుకుంటారు కదా అని అడిగితే అక్క ఏమందంటే, మనం ఏ తప్పు చేయట్లేదు, మనకున్న టాలెంట్ని ఎక్స్ప్రెస్ చేస్తూ నా బిజినెస్ని డెవలప్ చేసుకుంటున్నా అన్నది. మనం తప్పు చేయనప్పుడు ఎందుకు భయపడాలి అనుకుంటే అనుకొని నలుగురు నాలుగు రకాలుగా అనుకుంటారు అని సమాధానం చెప్పింది. చాలా డేరు ఈ అక్కది, మామూలు విషయం కాదు కదా. చాలా రష్గా ఉండే రోడ్లో అంత డేరుగా డ్యాన్స్ చేయడం అంటే. మీరు డ్యాన్స్ రీల్ పోస్ట్ చేసినప్పుడు చాలా నెగిటివ్ కామెంట్స్ కూడా వస్తాయి కదా అని అడిగితే, వస్తాయి నెగిటివ్ కామెంట్స్, కానీ నేను పట్టించుకోను. వాళ్ళు ఏదో అనాలని టైంపాస్కి పెడతారు, కానీ నేను భయపడను అలాంటి వాటికి అంది. ఇన్స్టాలో చూసే చాలా వరకు ఈ పాత్రలని తీసుకోవడానికి వస్తున్నారంట ఈ అక్క దగ్గరికి. నా ఫ్రెండ్ని తీసుకొని వచ్చాను నేను, తను కూడా బ్యూటిషియన్. నా పార్లరు ఇక్కడే ఉంది చెప్పు అని అంటుంది. అదే చెప్తున్నాను నేను. కానీ ఈ అక్క చాలా గ్రేట్ అసలు. మా ఫ్యామిలీకి ఏ సైజు సరిపోతుంది అనేది సెలెక్ట్ చేసుకోవడం అయిపోయింది. ఈ బ్రదర్ వచ్చేసి ఆ అక్క వాళ్ళ తమ్ముడే. తను కూడా అక్కతో పాటు రీల్స్ చేస్తూ వాళ్ళ బిజినెస్ని చక్కగా డెవలప్ చేసుకుంటున్నారు. చాలా గ్రేట్ కదా. మొత్తానికి కర్రీ వండుకోవడానికి పాత్ర అయితే తీసేసుకున్నాను, ప్యాక్ చేపిస్తున్నాను. ఇంకొకటి పెరుగు తోడు పెట్టడానికి కూడా చిన్న పాత్ర చూపించమని అడుగుతున్నాను. ఆ సైడ్ ఉన్నాయంట, చూద్దాము.
ఇక్కడ అన్ని చిన్న చిన్న సైజులో పాత్రలు ఉన్నాయి. నేను కూడా చిన్నది తీసుకున్నాను, అది కూడా మా ఫ్యామిలీకి సరిపోతుంది. చాలా బాగున్నాయి, చాలా చాలా వెరైటీస్ కూడా ఉన్నాయి. ఈ పాత్రల్లో అమ్మవారికి బోనం చేయడానికి చిన్న చిన్న సైజులో బోనాలు కూడా ఉన్నాయి. మరి చూసారు కదా, ఇంకెందుకు ఆలస్యం, వెంటనే మీరు కూడా కొనేయడానికి వచ్చేయండి అక్క దగ్గరికి. మరొక్కసారి అడ్రస్ నోట్ చేసుకోండి, market road near Venkateswara temple. ఓకేనా? వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. SIRI TALKS వాళ్ళని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ఓకేనా? మళ్ళీ మరొక ఇన్ఫర్మేషన్తో కలుద్దాం.
అలా ఎంతమంది పడుతుంది బెర్రెలు?
అంతవరకు bye bye. Every day, every minute, always smile.